అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. పరమ పవిత్రమైన శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు ఇరవై ఆరవ తేదీన సోమవారం రాబోతుంది. ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని ఆరాధిస్తే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని పూజించినట్లే. అంతేకాకుండా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరస్వామి, లక్ష్మీ నరసింహస్వామిని కూడా పూజించినట్లే. ఈ విధంగా శ్రీకృష్ణాష్టమి, జన్మాష్టమి రోజు ఈ నియమాలు పాటించినట్లు అయితే ఆ నారాయణుడి ఆశీస్సులు, శ్రీకృష్ణుడి ఆశీస్సులు మీపైన మీ కుటుంబంపైన తప్పకుండా ఉంటుంది. మీకు అష్ట ఐశ్వర్యాలు, మంచి ఆరోగ్యం, సమాజంలో ఉన్నత హోదా, కీర్తి ప్రతిష్టలను ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కూడా పొందవచ్చు. కావున ఈ కృష్ణాష్టమి పండుగ పర్వదినాన అష్టమి ఘడియలు, కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి, ఏ విధంగా పూజ చేయాలి, శ్రీకృష్ణుడిని ఎలా ఆరాధించాలి, ఏ మంత్రము జపించాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఏ పనులు చేయకూడదు అని కూడా మనం ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అష్టమి ఘడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఆగస్టు ఇరవై ఆరు సోమవారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల తర్వాత అష్టమి ఘడియలు ప్రారంభం. ఆగస్టు ఇరవై ఏడు మంగళవారం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు అష్టమి ఘడియలు ముగింపు. శ్రీకృష్ణుడి జన్మ నక్షత్రం రోహిణి నక్షత్రం ప్రారంభ సమయం ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలు. శ్రీకృష్ణుడి జన్మ నక్షత్రం రోహిణి నక్షత్రం ముగింపు సమయం ఆగస్టు ఇరవై ఏడు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు. కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి? సాధారణంగా జన్మతిథి జరుపుకున్నప్పుడు సూర్యోదయానికి తిథి ఉండేలా చూసుకుంటారు. నక్షత్రం ఓ రోజు అటు ఇటుగా ఉన్నప్పటికీ తిథిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. అందుకే పంచాంగకర్తలంతా ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రోజంతా అష్టమి తిథి ఉండడంతో ఈ రోజే కృష్ణాష్టమి అని నిర్ణయించారు. శ్రావణమాసంలో అమావాస్య ముందు వచ్చే అష్టమి రోజు అర్ధరాత్రి జన్మించిన చిన్ని కృష్ణుడు మర్నాడు సూర్యోదయానికి గోకులంలో నందుడి ఇంట్లో యశోద దగ్గరకు చేరుకున్నాడు. అయితే వైష్ణవులు మాత్రం రోహిణితో కూడిన అష్టమినే కృష్ణాష్టమి వేడుకలు చేసుకుంటారు. పండుగలన్నీ తిథులను పరిగణలోకి తీసుకునే నిర్ణయిస్తారు. ఏ రోజు సూర్యోదయానికి తిథి ఉంటే ఆ రోజునే పరిగణలోకి తీసుకుంటారు. అయితే కొన్ని పండుగల విషయంలో రోజంతా తిథి ఉండడ ప్రధానంగా భావిస్తారు. ఈసారి కృష్ణాష్టమి విషయంలో ఆగస్టు ఇరవై ఆరు సోమవారమే పండుగ అని పండితులు నిర్ణయించారు. అయితే ఆ రోజు సూర్యోదయం తర్వాత అష్టమి తిథి వచ్చింది. మర్నాడు ఆగస్టు ఇరవై ఏడు మంగళవారం సూర్యోదయం అయిన వెంటనే నవమి వచ్చేస్తోంది. అందుకే ఆగస్టు ఇరవై ఆరు సోమవారమే కృష్ణాష్టమి జరుపుకోవాలి. శ్రీకృష్ణుడి అవతారం. శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు నారాయణుడి అవతారాల్లో పరిపూర్ణావతారంగా కొలవబడుతున్నాడు. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. కల ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణ దశకు చేరుకోవటంతో శ్రీమహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మదిన మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం.
దేవకి వసుదేవులకు దేవకి ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణమాసంలో బహుళపక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రము కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మ దినోత్సవ సందర్భంగా కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయింది. శ్రీకృష్ణ జయంతి శ్రీజయంతి అని కూడా పిలవబడుతోంది. ఇప్పటికీ శ్రీకృష్ణుడు జన్మించి ఐదు వేల రెండు వందల యాభై సంవత్సరాలు అయిందని అంచనా. ఈ రోజున చిన్ని కృష్ణుని భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. పూజ విధానం. శ్రీకృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే తెల్లవారుజామునే నిద్రలేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఈ రోజున గడపకు పసుపు, కుంకుమతో పూజించి గుమ్మాలకు తోరణాలు కట్టాలి. చిన్ని కృష్ణ ఇంట్లోకి వస్తున్నట్లుగా పాదాలు చిత్రించుకోవాలి. మీ ఇంట్లో పూజ గదిలో శ్రీకృష్ణుడి ఫోటో కాని విగ్రహం కాని ఉంటే చక్కగా గంధం, కుంకుమతో బొట్లు పెట్టి, పూలు పెట్టి దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈరోజు శ్రీకృష్ణుడికి తులసి మాల సంపార్పిస్తే ఆయన చాలా మురిసిపోతారు. తులసి అంటే శ్రీకృష్ణుడికి చాలా ప్రీతి. కాబట్టి పూజలో తప్పకుండా తులసి మాల ఉండేలా చూసుకోండి. ఈ రోజు శ్రీకృష్ణుడి ఆలయానికి వెళ్లి ఆ పరమాత్ముడి దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీకృష్ణుడిని పూజించినట్లయితే చాలా మంచిది. అలాగే మీకు ఉన్న దరిద్ర బాధలు అని కూడా తొలగిపోతాయి. మీకు సంతోషం, అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ఈ రోజున చిన్ని కృష్ణుడిని మూడు రకాలుగా ఆరాధిస్తారు. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అలాగే రాత్రి సమయంలో ఈ విధంగా ఆరాధిస్తారు, పూజిస్తారు. మొదటి ఆరాధన ఈ రోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణ పూజిస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండేవారు శ్రీకృష్ణుడు ఇలా ఆరాధిస్తారు. రెండో ఆరాధన మధ్యాహ్నం పన్నెండు గంటలు. అంటే ఆ రోజు మురళీకృష్ణ జన్మించింది అర్ధరాత్రి సమయంలో కాబట్టి తమ కోరికలను నియంత్రించుకుని అర్ధరాత్రి తర్వాత ఉపవాసం మానేస్తారు. మూడో ఆరాధన ఈ రోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణలీలలు, కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరం, బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, అలానే భాగవతంలోని దశమ స్కంధం చదవాలి. అలానే ఆలయాల్లో అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామం పూజ చేస్తే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణాష్టమి రోజున ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించాలి. శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పాటిస్తే చాలా మంచిది. స్కందపురాణం ప్రకారం శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలానే సంతానం లేక బాధపడేవారు ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజిస్తే బుడిబుడి అడుగుల చిన్నారి కృష్ణుడు తమ జీవితంలోనూ అడుగుపెడతారని విశ్వసిస్తారు. సంతానం కోసం ఎదురు చూసేవాళ్లు ఈ రోజున శ్రీకృష్ణుని పూజించి ఆరాధించి శ్రీకృష్ణునికి వెన్నె, అటుకుల పాయసం చేసి నైవేద్యంగా పెడితే తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడి నైవేద్యాలు.
ఈ రోజున శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించాలి. మొత్తం యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అయితే అందరికీ యాభై ఆరు రకాల వంటలను ఆయనకు ఇవ్వడం కష్టం కాబట్టి వాటి స్థానంలో వెన్నతో తయారు చేసిన ఏదైనా తీపి వంటకం లేదా వెన్నను శ్రీకృష్ణుడికి సమర్పించుకోవచ్చు. లేదా కాసిని అటుకులులో కొంచెం బెల్లం వేసి సమర్పించిన ఆ శ్రీకృష్ణుడు ఎంతో సంతోషపడతాడు. ఫలితంగా మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచడమే కాకుండా మన కోరికలను తీరుస్తాడు. శ్రీకృష్ణాష్టమి నాడు ఇంటికి ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన వస్తువులు. మొదటి వస్తువు నెమలి. అంటే కృష్ణుడికి ఎంతో ఇష్టం. ఈ నెమలి ఈకలను ఇంట్లో పూజ మందిరంలో పెట్టి పూజిస్తే కృష్ణుని మహిమలీలలో ఎంత ఉంటాయో ఊహించలేము. నెగటివ్ ఎనర్జీని తిప్పికొట్టే శక్తి నెమలి ఈకలకు ఉంది. నెమలి కాని మీ ఇంట్లో ఉంటే పిల్లల నుండి పెద్దల వరకు అందరి మనసు ఉప్పొంగిపోతుంది. చూడడానికి చాలా అందంగా కూడా ఉంటుంది. కాని ముఖ్య విషయం ఏమిటంటే నెమలి ఈకలను నెమలి నుండి పీకి తీసుకురాకూడదు. నెమలి నుండి ఇప్పుడు బయట నెమలికలను అమ్ముతూ ఉన్నారు. అవి మాత్రమే తెచ్చుకోవాలి. ఈ కృష్ణాష్టమి రోజు కొని తెచ్చుకుని మీ ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టండి. కృష్ణుడి అనుగ్రహంతో మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. రెండో వస్తువు ఏమిటి అంటే వెన్న. ఆవుపాల నుండి తీసిన ఆవు వెన్న అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. కృష్ణాష్టమి రోజు స్వచ్ఛమైన వెన్నను బయట నుండి కొని తెచ్చుకున్న లేదా ఇంటిలోనే తయారు చేసుకున్న చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రీకృష్ణుడు దొంగతనం చేస్తూ ఉండేవాడు. అందుకే శ్రీకృష్ణుడిని వెన్నె దొంగ అని కూడా అంటారు. కృష్ణాష్టమి రోజు ఎవరైతే వెన్నను ఇంటికి తెచ్చుకుని అవెన్నను శ్రీకృష్ణుడికి నివేదన చేస్తే తిండికి బట్టకు ధనానికి లోటు రాదు. పాల నుండి పెరుగు వస్తుంది, ఆ పెరుగు నిల్వ ఉంటుంది. పెరుగు నుండి వెన్న వస్తుంది, ఆ వెన్న పది నుండి పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. కాని ఆ వెన్నను కాల్చి నెయ్యి చేస్తే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. మూడు గంటల్లో పాడైపోయే పాల నుండి ఏళ్ల తరబడి పాడుకాకుండా ఉండే నెయ్యి ఎలా దాగి ఉంటుందో ప్రతి మనిషిలో కూడా అలా కృష్ణతత్వం దాగి ఉంటుంది. దానిని వెలికి తీయాలి అనే సందేశాన్ని పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అందిస్తాయి. ఇక కృష్ణాష్టమి రోజున ఇంటికి తెచ్చుకోవలసిన మూడవ వస్తువు ఏమిటి అంటే వేణువు. వేణువుని పిల్లనగ్రేవి అని కూడా అంటారు. పిల్లనగ్రేవి అనేది ఒక సంగీత వాయిద్యం. కృష్ణుడు ఎప్పుడు కూడా ఈ పిల్లనగ్రోవిని వాయిస్తూ అందరినీ మైమరిపింపచేస్తూ ఉండేవాడు. సంగీతానికి రాళ్లను కూడా కరిగించే శక్తి ఉంది. ఈ పిల్లనగ్రోవి శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం కనుక ఈరోజు పిల్లనగ్రోవి ఒకటి కొని తెచ్చి పూజగదిలో ఒక రోజంతా ఉంచి మరునాడు ఎవరైనా సరే చిన్నపిల్లలకు గిఫ్ట్గా ఇస్తే చాలా మంచిది. నాలుగో వస్తువు తులసి మొక్క. ఈ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక తులసి మొక్కను తెచ్చి ఇంట్లో నాటుకుంటే చాలా మంచిది. మరి ఎవరి ఇంట్లో అయితే అసలు తులసి మొక్క లేదు వారు ఈరోజు తులసి మొక్కను తెచ్చి కోటలో నాటుకోవచ్చు. కొంతమంది పూజ చేయడానికి కాకుండా కేవలం తులసి ఆకుల కోసం తులసి చెట్టు పెంచుదాం అనుకుంటారు. అంటే ఆకులను పూజల్లో వాడుకోవడం కోసం ప్రత్యేకంగా చెట్టును పెంచాలి అనుకుంటారు. అలాంటివారు కూడా ఈరోజు తులసి చెట్టుని తెచ్చి నాటుకోవచ్చు. ఇలా ఎవరైతే తులసి చెట్టును కృష్ణాష్టమి రోజు ఇంటికి తెచ్చుకుంటారు వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి, కష్టాలను కూడా పోతాయి, చక్కటి ఉపయోగాలు కలుగుతాయి, మీ అప్పులు కూడా తీరిపోతాయి. అలాగే ఈ కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా తులసి ఆకులతో గాని తులసి మాలతో కృష్ణుని అర్చించండి. మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా పోతాయి, రాజయోగం పడుతుంది.
చివరిగా ఐదవ వస్తువు గోవు బొమ్మ. అవును, ఈ కృష్ణాష్టమి రోజు చక్కగా ఒక గోవు దూడ కలిసి ఉన్న బొమ్మనుగాని లేదా సింగిల్గా ఉన్న గోవు బొమ్మనుగాని కొని తెచ్చుకుని పూజా మందిరంలో కృష్ణుడి ఫోటో దగ్గర పెడితే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కృష్ణాష్టమి రోజు ఎవరైతే తీవ్రమైన అప్పుల బాధలతో ఉన్నారో, ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు గోవు బొమ్మను తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాకుండా ఈ రోజున గోవు కనిపిస్తే ఏదైనా ఆహారం తినిపిస్తే మీకు శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి పుట్టింది పాల సముద్రంలో కాబట్టి పాలు ఇచ్చే గోవుని ఈరోజు పూజించి ఆహారం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అష్ట ఐశ్వర్యాలని ఆ తల్లి ప్రసాదిస్తుంది. ఇక కృష్ణాష్టమి రోజున ఉట్టి కొడతారు. శ్రీకృష్ణుడికి ఉట్టి కొట్టడం అంటే చాలా ఇష్టం. ఉట్టి కొట్టడంలో శ్రీకృష్ణుడు తర్వాతే ఎవరైనా అంతటి మహాదేవుడు కృష్ణుడు. అందుకే ఉట్ల పండుగ అని కూడా అంటారు. ఉట్టి కొట్టే సంబరం చిన్నారులోనూ యువతుల్లోనూ ఉత్సాహాన్ని రేకెత్తిస్తోంది. ఇంటికి వెళ్లి మట్టి కుండల్లో పెరుగుపాలు, చిల్లర డబ్బులు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందకి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒకరిగా గాని సమిష్టిగా కాని ఉట్టికొట్టే వేడుకలు జరుపుకుంటారు. అలాగే ప్రతి ఇంట్లోనూ బుడిబుడి అడుగులు వేసే బుడతలు శ్రీకృష్ణ వేషధారణలో కనిపిస్తారు. ఇంతటి గొప్ప మహత్తరమైన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి పూజలు చేసి త్వరితం ఈ కృష్ణాష్టమి ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాన్ని, విజయాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. శ్రీకృష్ణాష్టమి నాడు అసలు చేయకూడని పనులు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కొన్ని తప్పు పనులు అస్సలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు వస్తాయని, లక్ష్మీ దూరమవుతుందని శాస్త్రం చెబుతోంది. ఈరోజు చిన్నపిల్లలందరిలో శ్రీకృష్ణుని చూడాలి. ఈరోజు అల్లరి చేసిన వారిని తిట్టటం, కొట్టటం వంటి పనులు అస్సలు చేయకూడదు. పేద పిల్లలకు డబ్బులుగాని, చాక్లెట్లు కాని, బట్టలుగాని ఇస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టిన, హింసించిన తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటికి అసలు మంచిది కాదు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు భార్యాభర్తల సంగమం నిషేధం. అలాగే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము, మాంసము జోలికి వెళ్లకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకులను ఆడవారు తుంచకూడదు. మగవారితోనే కొయ్యమని చెప్పాలి. ఈ తప్పు పనులను కృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంట్లో వారందరికీ కష్టాలు ఎదురవుతాయి. తరతరాల వరకు వదలని దరిద్రం ఎదురవుతుందని పండితులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.